మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈ యొక్క చౌడేశ్వరి సర్కిల్లో మన నాగరాజ గారి ఆధ్వర్యంలో జరగడమైంది. ఈ యొక్క మల్లెల ఫౌండేషన్ అనేది మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు సామాజిక సేవ కోసము, పేద బడుగు బలహీన వర్గాల ఆ, అభ్యున్నతి కోసము, వారి సేవ కోసం స్థాపించినటువంటి ఒక సంస్థ మల్లెల ఫౌ- ఫౌండేషన్ అనేది. మన మల్లె- మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి కూతురైనటువంటి కుమారి వైనవి శ్రీయ మరియు వాళ్ళ అన్నగారు అయినటువంటి శివానంద రెడ్డి గారి జ్ఞాపకార్థం స్థాపించడమైనది. గత పది సంవత్సరాలుగా మల్లెల ఫౌండేషన్ ఆధ్వర్యంలో మదనపల్లి నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేయడమైనది. పేదలకైతేనేమి, బడుగు బలహీన వర్గాలకైతేనేమి, ఆటో కార్మికులకైతేనేమి, మరియు విక- వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, ఇలాంటి వారికి అందరికీ మల్లెల ఫౌండేషన్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అనేది. ఇవే కాకుండా మదనపల్లి పట్టణంలోని ఎన్నో దేవాలయాలకు, గుడులకు, చర్చిలకు, మసీదులకు గ్రానైట్ ఇవ్వడమైనది. అంతేకాకుండా సుమారు మదనపల్లి నియోజకవర్గంలోని అన్ని గవర్నమెంట్ పాఠశాలల్లోనూ నలభై వేల మంది విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయడం అనేది. అటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని మనం ఇక్కడ జరుపుకోవడం నిజంగా ఎంతో గొప్ప విషయంగా ఈ రోజు మనకి తెలియజేయడమైనది. మరొక విషయం ఏమనగా, మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు నియోజకవర్గంలోని ప్రతి ఒక్క మనుషులు, ప్రతి ఒక్కరికి, పేద సాధులకు, బడుగు బలహీన వర్గాల వారికి, ప్రతి ఒక్కరికి ఆయన వల్ల చేయన ఎంతవరకు వీలైతే అంతవరకు సహాయం చేసినారు. మీ అందరికీ ఒకే ఒక విన్నపం, మన మనకు ఆయన సహాయం చేసిన వ్యక్తికి మనమందరము ఏదో ఒక రోజు సహాయం చేసే టైం వస్తుంది. ఆ రోజు మీ అందరూ ఆయనకు తప్పకుండా సహాయం చేయాలని చెప్పేసి ఈ మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము.
చేసిన చేసిన లాంగ్ పోతా.
Happy birthday to Mallela Pavan Kumar Reddy గారు. Happy birthday to Mallela Pavan Kumar Reddy గారు. Happy birthday to Mallela Pavan Kumar Reddy గారు.
వీడియోనే మొత్తము చేసిన ఆల్రెడీ. ఆ వీడియోనేనా? వీడియోనే దీంట్లో రాదు ఆప్షన్, ఓన్లీ వీడియో.
వీడియో తీస్తానా? బ్యానర్ కూడా తీసిన. ఏ ఏం చెప్పినా?
కొంచెం కొంచెం కొంచెం.
ఓన్లీ వీడియో, ఫోటో తీయలే మళ్ళీ. ఆ? అందరిని తీసిన మొత్తము లాంగ్ వ్యూ, అందరిని బ్యానర్ కూడా తీసిన.